త్రివేది హరికృష్ణ యూత్ ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో సోమవారం ఘనంగా క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమైంది. ఈ క్రికెట్ టోర్నమెంట్ కి స్పాన్సర్స్ గా జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ కొండబోయిన శ్రీను సహకారం అందించారని ఎన్టీఆర్ స్టేడియం అథ్లెటిక్స్ కోచ్ రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత ఆరోగ్యంగా ఉండడానికి ఆటలు ఉపయోగపడతాయన్నారు. ఈ టోర్నమెంట్ నిర్వాహకులుగా యు నాగరాజు, దుర్గారావు వారి మిత్రులు సహకారం అందిస్తున్నారని, ఇటువంటి ఆటల వైపు యువత ఎక్కువగా మగ్గు చూపాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
News Channel అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు మనం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో యూత్ ఎంకరేజ్మెంట్ పర్పస్ కోసం క్రికెట్ టోర్నమెంట్ని జరుపుకోవడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్ అతిథి త్రివేది హరికృష్ణ యూత్ అనే పేరు మీద ఈ టోర్నమెంట్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని ఆ youth V Nagaraju, M Durgarao and వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి యూత్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ టోర్నమెంట్ని వారం రోజుల పాటు నిర్వహించాలని ఆలోచనతోటి ఈ టోర్నమెంట్కి గెస్ట్గా హరికృష్ణ గారు, అదే హిందూ కాలేజీ ప్రిన్సిపాల్ గారు పివిఎం ప్రసాద్ గారు ఈ టోర్నమెంట్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక వారం రోజుల పాటు జరుగుతుంది. ఇవి 20-20 matches youth encouragement purpose కోసం వీటిలో ప్రైజ్ మనీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీటన్నిటికి గాను ఆర్గనైజర్స్ కొంచెం ప్లానింగ్లో ఉన్నారు. చూసి దీన్ని ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది.
అంటే జిల్లానా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా?
జిల్లా స్థాయి పర్పస్.
మీరు
News Channel అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు మనం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో యూత్ ఎంకరేజ్మెంట్ పర్పస్ కోసం క్రికెట్ టోర్నమెంట్ని జరుపుకోవడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్ అతిథి త్రివేది హరికృష్ణ యూత్ అనే పేరు మీద ఈ టోర్నమెంట్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని ఆ youth V Nagaraju, M Durgarao and వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి యూత్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ టోర్నమెంట్ని వారం రోజుల పాటు నిర్వహించాలని ఆలోచనతోటి ఈ టోర్నమెంట్కి గెస్ట్గా హరికృష్ణ గారు, అదే హిందూ కాలేజీ ప్రిన్సిపాల్ గారు పివిఎం ప్రసాద్ గారు ఈ టోర్నమెంట్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక వారం రోజుల పాటు జరుగుతుంది. ఇవి 20-20 matches youth encouragement purpose కోసం వీటిలో ప్రైజ్ మనీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీటన్నిటికి గాను ఆర్గనైజర్స్ కొంచెం ప్లానింగ్లో ఉన్నారు. చూసి దీన్ని ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది.
అంటే జిల్లానా లేకపోతే
జిల్లా స్థాయి పర్పస్ పార్టిసిపేట్ చేసినాయి.
మీరు రండి. మామూలు మబ్బుడు దాకా కూర్చొని కూర్చొని ఏదో సెమీ క్రిస్మస్
ఏం సంగతులు?
చెప్పాలన్నా చాలా రోజులు మీరే ఏ మీరు ఏ ఆహా లేదుగా, మీరు ఏదో ఎన్టీఆర్ స్టేడియంలో ఉంటే మమ్మల్ని ఏదో వారానికి ఒకసారైనా పిలిచేవాళ్ళు.
ఏది అసలు ఈ మధ్య ఎక్కడ లైన్లో లేంగా. ఏ జరగట్లా, ఏం లేవు పరిస్థితులు అనుకో.